Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే మా ఊర్లో నాగమ్మ తల్లి గుడి ఉందండి. చాలా పవర్ఫుల్ అండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదండి గుడి. ఇక్కడ ఎవరికైనా పిల్లలు పుట్టకపోయినా, లేదంటే పెళ్ళి త్వరగా కావట్లేదైనా, ఏదైనా అంటే ఉద్యోగం కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ గుడి చుట్టూ తిరిగితే చాలా తొందరగా సాల్వ్ అవుతాయండి ప్రాబ్లమ్స్. నాకు చాలా నమ్మకము ఈ టెంపుల్ మీద. ఎందుకంటే నాకు పిల్లల విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్లో సాల్వ్ అయింది ఈ టెంపుల్లో తిరిగితే. సో అందుకని నేను అలా ఒక 5 వీక్స్ వస్తానని మొక్కున్నాను. సరే ఎలాగో లాస్ట్ వీక్ కదా, మీకు కూడా ఒక వీడియో తీసి చూపిద్దామని చెప్పి ఒక వీడియో తీసానండి. చూడండి, ఇది టెంపుల్ అండి. ఇక్కడ తులసి చెట్టు అక్కడ మీకు ఇలా చూపించాను కదండి, నాగదేవతవి అన్నీ విగ్రహాలు ఎలా ఉన్నాయో. చాలా బాగుంటుందండి గుడి. చాలా పాత టెంపుల్, కానీ ఎక్కడెక్కడ నుండో చాలా మంది వస్తారు. చాలా పవర్ఫుల్ టెంపుల్ అనేసి. చూడండి ఎంత బాగా ముగ్గులు కూడా వేసి పెట్టారు. ఇంకా ఏంటంటే నేను ఈ 5 వీక్స్ మనము ఈ టెంపుల్ చుట్టూ వారు పోసుకొని, అంటే మన మీద వాటర్తో తడిపేసుకొని మనల్ని చుట్టూ వారులాగా పోసుకుంటూ తిరగాలండి. ఇవి చూడండి లోపల ఇవన్నీ వీటిని పడిగలని అంటారు. కోరికలు తీరిన వాళ్ళు ఏంటంటే ఇలా అమ్మవారికి పడిగల రూపంలో చేసి ఇస్తారు. మేము కూడా పిల్లలు పుట్టిన తర్వాత ఇలా 2 పడిగలు చేసి ఇచ్చాము ఈ గుళ్ళో. కొంతమంది ఏంటంటే ఇలా ఇత్తడితో చేసిస్తారు, కొంతమంది సిల్వర్లో కూడా చేసిస్తారండి. వెండితోటి చేసినవి కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. అసలు టెంపుల్ మొత్తం ఇవే ఉంటాయండి. ఇవి అమ్మవారికి ఇష్టం అంటండి నాగవల్లి పూలని. అక్కడ చెట్టు ఉంటే తెంపి పెట్టాను. అసలు చూడండి ఎంత బాగున్నాయి. ఆల్మోస్ట్ టెంపుల్ నిండా మనకి ఇవే ఉంటాయండి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద వాళ్ళు చాలా వరకు ఆల్మోస్ట్ ఒక 50 to 60% పిల్లలు లేని వాళ్ళే ఈ టెంపుల్కి వస్తుంటారండి. పుట్టలో పాలు పోసేసి దీపం పెట్టి మనము ఏదైనా కోరిక తీర్చుకొని, అంటే ఇన్ని వారాలు అనేసి తిరిగేసి కోరికలు బాగా తొందరగా తీరుతాయండి ఇక్కడ మొక్కుంటే. బేసికల్గా నాకు చాలా ఇష్టం ఈ టెంపుల్ అంటే. ఎప్పుడు మా ఊరికి వచ్చినా కూడా వెళ్తుంటాను. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఇది టెంపుల్. మనం ఏదైనా కోరిక కూరుకొని ఇన్ని వారాలు అనేసి తిరిగేసి తిరిగిన తర్వాత అక్కడ పొంగల్ పెట్టుకోవచ్చండి. ఇవేమో వెండితో చేయించిన పడిగలండి. చూడండి అసలు ఎంత బాగున్నాయండి చూడ్డానికైతే. మనం కోరిక అంటే మనం అనుకునే ముందే ఇలా కోరిక తీరితే ఇలా ఇస్తాం అనేసి మొక్కుకోవచ్చు. ఇక్కడ మనకి ఒకటి బావిలాగా ఉంటుంది. ఇక్కడ వాటర్ తీసుకొని మనము వారులాగా బిందెలు ఉంటాయి, బిందెలతో వారు పోయాలండి. ఇక్కడ వచ్చేసి మనకి జంట నాగులు ఉంటాయి. జంట నాగులకు కూడా పూజ చేస్తే చాలా మంచిదండి. నేను పాలు పోసాను. ఎవ్రీ వీక్ 5 వీక్స్ మొక్కున్నాను. సో పాలు పోసేసి దీపం పెట్టానండి.
ఇంకా మనకి నాగుల చవితి ఇలా నాగుల పంచమికి బాగా చేస్తారు కదా నాగమ్మ తల్లికి. అలా కాకుండా కూడా మనకి కుదిరినప్పుడల్లా సండే కానీ మంగళవారం కానీ అలా వెళ్ళి చేస్తే చాలా మంచిదండి. చాలా పవర్ఫుల్ నాగమ్మ తల్లి. మనము కోరుకున్న పిల్లల విషయంలో కానీ పెళ్ళి కాని వాళ్ళ విషయంలో కానీ చాలా తొందరగా కోరికలు తీరిపోతాయండి. ఇది మనకి ఇక్కడ పొయ్యి ఉంటుందండి. ఇక్కడ మనం పొంగల్ పెట్టుకోవచ్చు కోరిక తీరిన తర్వాత. ఇది వచ్చేసి మా ఊర్లో పోలేరమ్మ తల్లి గుడి అండి. ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా వచ్చే దారిలోనే ఈ అమ్మవారి గుడి కూడా అనేసి వెళ్ళొస్తాను. సో ఎలాగో వచ్చాను కదా, వీడియో తీసి చూపిద్దామని వీడియో తీశాను. మనకి ఈ పోలేరమ్మ తల్లి, అంకమ్మ తల్లి వీళ్ళు అనేవాళ్ళు మనకి గ్రామ దేవతలు అనేసి అంటారు కదా. ప్రతి ఊర్లో మనకి ఈ గ్రామ దేవతల గుళ్ళు ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి పోతరాజు విగ్రహము. కంపల్సరీ అమ్మవారిది ఉందంటే పోతురాజు ఖచ్చితంగా ఉండాలండి. Thanks for watching. చూపించాను కదా మా ఊర్లో బాగా మహిమ కలిగిన నాగమ్మ తల్లి గుడి అండ్ పోలేరమ్మ తల్లి గుడి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న నాగమ్మ తల్లి గుడికి వెళ్ళండి, చాలా మంచిది.